కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్, అందులో విద్యార్థులకు కేటాయించినటువంటి ఆట స్థలం, అందులోకి బయట వాళ్ళు వెళ్ళి వాడు రాజకీయ పార్టీ కార్యకర్త అయితే ఏముంది, వాళ్ళ ఇంకెవడైతే ఏముంది, విద్యార్థుల కోసం కేటాయించిన దగ్గరికి వీళ్ళు వెళ్ళి ఆడాలనుకోవడమే తప్పు. ఇంకా లేదు ఆట ఆటలు ఆడుకోవచ్చు ఏదో టైంలో, కానీ చెప్పి అనిపిస్తే వెళ్ళి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. పర్మిషన్ లేకుండా ఎమ్మెల్యే మనోడే, ప్రభుత్వం మనదే, ఉప ముఖ్యమంత్రి మనోడే అని చెప్పి ఏకంగా అనుమతి లేకుండా లోపలికి వెళ్ళేసి ఆడ ఆడుకుంటామని చెబితే అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసరు, ఒక హెచ్ఓడి, స్పోర్ట్స్ విభాగానికి ఆయన వైస్ చైర్మన్ కూడా ఒక దళితుడు వచ్చేసి అక్కడ లేదు పర్మిషన్ లేకుండా వద్దండి నేను ఆ మేనేజ్మెంట్ అడుగుతానని చెబితే ఆ స్థాయిలో బూతులు తిట్టి ఏకంగా ఎమ్మెల్యేనే కొడతారా? ఏకంగా కాలేజీలోకి వెళ్ళి కొట్టడం ఏంటండి బాబు? ఇటువంటి దాని మీద చాలా దరిద్రము ఆశ్చర్యము రెండు ఒకేసారి కలిగినాయి. ఏంటంటే ఎందుకు ఒక కేసు కానీ పెట్టలే ఇప్పటి వరకు. ఒక ప్రొఫెసర్ మీద దాడి చేసి కొడితే ఇప్పటికి ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి, ఈ కూటమి ప్రభుత్వం స్పందించాలి. ఈయన కపట నాటక కపట నాటక పాత్రధారి, సినిమాల్లో నటించయ్యాలంటే ఆడేమో మెడగోపుతుంటాడు, రాజకీయాల్లో ఏమో నటించూ ఉంటాడు. అరే ఏం పాత్రలు పోషిస్తాడు, యాడికి పోతే ఆ పాత్రలో జీవిస్తాడు, తెలుసు కదా ఎవరి గురించి మాట్లాడుతున్నాము. ఆయనే ఒకప్పుడు ఒక సినిమాలో నమ్మద్దు నమ్మద్దు రో నన్ను ఈ నాయకుడిని కులమతాల గొడవలు పెడతాడని ఆ పాట రోజు ఇంటూ ఈయన పెట్టాలి నాకు. ఈయన ఏమై కనీసం స్పందించడు కానీ స్పందించడు. ఒక ఎమ్మెల్యే వెళ్ళి కొడితే స్పందించాలి కదా, కనిపించట్లేదా, వినిపించట్లేదా? కనిపించట్లేదా, వినిపించట్లేదా? స్పందన ఏంది? మీ పార్టీ ఏం చర్యలు తీసుకుంటుంది? క్షమా కొట్టి క్షమాపణ చెబితే అయిపోతుందా? అదే ఎమ్మెల్యే నా ప్రొఫెసర్ కొట్టి క్షమాపణ చెబితే ఊరుకుంటారా? చుట్టూ ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? ఒకటికి ఒక న్యాయం నడుస్తుందా? అధికారం అంటే వీళ్ళింటి చుట్టాలా? స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తుంది, ఇంకా నేను ఇంకా దగ్గరకు వస్తున్నాం, డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది. ఇంకా కనుక అధికారం ఇంటి చుట్టము, వ్యవస్థలు మా ఇంట్లో కట్టేసుకుంటాం, బొంగు భోషానం అంటే అందరూ చూసుకుంటూ ఉండాలా? బానిసలు ఎవడన్నా ఉన్నాడా? మీ చుట్టూ తిరిగే వాళ్ళు బానిసలు కావచ్చు కానీ అరే నీ పాసుకుల కేసు పెట్టలే, ఇప్పటికి అరెస్ట్ చేయాలి, వాళ్ళ పార్టీ ఆయన మీద చర్యలు తీసుకోవాలి. సరే చర్యలు తీసుకోలేకపోతే కనీసం స్పందించాలి, చట్ట ప్రకారం ముందుకెళ్ళండి అని చెప్పి పోలీసులు కూడా చెప్పాలి. ఎట్లా కొడతారండి కాలేజీకి వెళ్ళి? ఇంకా మరి ఏమయ్యాయి వైద్య సంఘాలు, వీళ్ళేమయ్యారు? అరే ఏమన్నారా బాబు మీరు? ఇంకా కలకత్తాలో జరిగింది సాడ్ వరిస్ట్ ఇన్సిడెంట్, దాని మీద ఆందోళన చేశారు, రోడ్లు ఎక్కారు, బాగానే ఉంది. మరి ఇక్కడేమైంది? ఒక ప్రొఫెసర్ని పోయి కొడితే రేపు మిమ్మల్ని కొడితే, రేపు మిమ్మల్ని వచ్చి కొడితే సంఘాలు ఏం చేస్తున్నాయి? కేసు పెట్టించాలని చెప్పి పెట్టమని చెప్పి పోయి కూర్చోండి ధర్నాకు, లేకపోతే వెళ్ళి అరెస్ట్ చేయాలని చెప్పి కూర్చోండి.
ఒక ప్రొఫెసర్ హెచ్ఓడిని కొడితేనే దిక్కు లేకుండా ఉన్నారేంట్రా బాబు మీరు? ఎందుకు మీ సంఘాలు మీ కథలు? అరే అధికారంలో ఉన్న వాళ్ళకు మరి ఇందులో ఎవడో తాసు పలికేవాడు ఉన్నాడో, ఎవడు బానిసత్వం చేసేవాడు ఉన్నాడో నాకు అర్థం కావట్లేదు. పక్క రాష్ట్రంలో జరిగితే మాత్రం ఓ ఓ అని చెప్పి రోడ్లు ఎక్కేస్తారు. ఈ రాష్ట్రంలో కళ్ళ ముందు జరిగితే ఒక ఎమ్మెల్యేని కొడితేనే దిక్కుమొక్కు లేకుండా ఒక మూలన పడి ఉన్నారా? ఏం సంఘాలు, ఏం వైద్యులు, అరే దారుణం పాపం ఆయన కొట్టడం. ఆయనైనా కనుక కేసు పెట్టకపోతే ఎవరో వచ్చింది సారీ చెప్పి నా మిత్రుడే అని చెప్పి సారీ చెప్తే భయపడాలా? ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలి. ఎందుకు భయపడతాడు? ఇప్పుడు కొట్టారు, ఇంతకు మించి ఏం చేయరు కదా, చంపేయరు కదా, ఇంతకు మించి ఏం చేయరు కదా. అట్లా భయపడకూడదు. మరి ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలి. ఇటువంటి వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఆ ధైర్యం? ఆ ధైర్యాన్ని చంపేయాలి. ఎక్కడి నుంచి వస్తుంది కాలేజీకి పోయి కొట్టే ధైర్యం? ఆ ధైర్యాన్ని చంపేయాలి. ఆ ప్రొఫెసర్ ముందుకు రావాలి. పోయి అక్కడ రెండు చోట్ల కేసు పెట్టారట, కాలేజీ మేనేజ్మెంట్ యాజమాన్యం మరొకరు, ఈయనగానే వెళ్ళి పెట్టాలి. ఎట్లా కొట్టించుకొని సెటిల్మెంట్లో కూర్చుంటే రేపు ఇంకొకరు ఇంకొకరు జరిగితే ఇటువంటి వాళ్ళు కానీ రాసి పడవద్దు. అన్యాయం కాదు కాలేజీకి పోయి కొట్టడు.